శ్రీకాకుళం జిల్లా నరసన్నపేట నియోజకవర్గం జలుమూరు మండలం గురు పౌర్ణమి సందర్భంగా శ్రీ సత్యసాయి భజన మండలి కోమానపల్లి వారి ఆధ్వర్యంలో శ్రీ కోదండరామస్వామి వారి ఆలయ ప్రాంగణంలో విశ్రాంతి ఉపాధ్యాయులు పరాంకుశం రాఘవయ్య మాస్టర్, సురవరం సుగ్రీవుల మాస్టర్, తాండవ లింగరాజు మాస్టర్, ముద్దాడ సత్యనారాయణ మాస్టర్లకు పాదపూజ కార్యక్రమం పైడిశెట్టి వెంకటరమణ దంపతులు, కొల్లంగి చక్రధర్రావు దంపతులు, పల్లి జగ్గునాయుడు గారి దంపతులు, పరాంకుశం రాజు మాస్టర్ దంపతులు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం స్వామివారి యొక్క అనుగ్రహంతో కొమనాపల్లి గ్రామ పెద్దలు, కోదండరామ ఆలయ కమిటీ సభ్యులు, గ్రామస్తులు అందరూ సహాయ సహకారాలతో చాలా వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమానికి నరసన్నపేట జోన్ జాయింట్ కోఆర్డినేటర్ అల్లాడ రమణ, పొడుగు వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు.
కూడా ఆ నీళ్ళతో పాదాభిషేకం అభిషేకం చేయండి. అందరూ కూడా నీళ్ళతో ఉపాధ్యాయులకి పాదాభిషేకము ఈ యొక్క దంపతులు చేయవలసిందిగా కోరుచున్నాం. అలాగే ఆ యొక్క అభిషేకం నీళ్ళని, ఎందుకంటే మన గురు ముందు అందరూ అభిషేకం నీళ్ళని ప్రతి ఒక్క తలపై వేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
ఆయతనవాన్ భవతి వాయుర్వా అపామాయతనం
బిందులో వేసింది సాయిరాం, బిందులో సాయిరాం, బిందు ఉంది కదా, బిందులో వేసింది. ఆ బిందులో వేసిస్తే మనకు అందరం కనపడుతుంది. కార్యక్రమము
ఆపో వా అముష్యతపత ఆయతనం ఆయతనవాన్ భవతి య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి చంద్రమా వా అపామాయతనం ఆయతనవాన్ భవతి.
పసుపు కుంకుమ అక్షతలతో మన గురువులందరినీ కూడా పాద పూజ చేయవలసిందిగా ఈ యొక్క పుణ్య దంపతుల్ని కోరడం జరుగుతుంది.
అలాగే మన గురుకులందరికీ కూడా కుంకుమ ధారణ చేయవలసిందిగా కోరుచున్నాం. కుంకుమ ధారణ చేయవలసిందిగా కోరుచున్నాం. కుంకుమ ధారణ చేయవలసిందిగా కోరుచున్నాం.
आयतनवान् भवति पर्जन्यो वा अपामायतनम्।
గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సాయిరాం. తదుపరి కార్యక్రమము మన గురుకులందరికీ కూడా ఈ యొక్క పుష్పాలంకరణ చేయవలసిందిగా కోరుతున్నాం. మగవాళ్ళు లేచి గురువుల్ని పుష్పమాల అలంకరణ చేయవలసిందిగా కోరుతున్నాం. అమ్మ దంపతులందరూ కూడా లేవండి ఒకసారి. లేచి పుష్పాలంకరణ చేసి పాదాలకి నమస్కారం చేయండి. పాదాలకి నమస్కారం చేయండి.
భవతి య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి.
అలాగే దంపతులు అందరూ కూడా గురువులకి ఈ యొక్క స్వామి వారి కవచం శాలువాతో సత్కరించవలసిందిగా కోరుచున్నాం. రక్షణ కవచం, ఈ యొక్క రక్షణ కవచంతో గురువుల్ని సత్కరించవలసిందిగా కోరుచున్నాం.
ఆయతనవాన్ భవతి య ఏవం వేద.
మగవాళ్ళు మాత్రమే, పురుషులు మాత్రమే కూర్చుందాం.
ఆయతనం.